హలో ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అలాగే రాజకీయాలకు సంబంధించి నా కథనాలను వండి వడ్డించే ఒక వెబ్సైట్ ఉంది, అదే గ్రేట్ ఆంధ్ర. పేరులోనే గ్రేట్నెస్ ఉంటుంది, కానీ వీడు రాసే రాతల్లో మాత్రం రోతా, కంపు, కుళ్ళు, కుతంత్రాలే ఉంటాయి. రీసెంట్గా ఒక కథనాన్ని కూడా ఇలాగే వండి వడ్డించేశాడు. అదేంటంటే, chiranjeevi గారు భుజం కాయాల్సిన సమయం వచ్చిందట. సంక్రాంతికి కొన్ని సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అందులో ఒకటి హనుమాన్ అనే సినిమా. మహేష్ బాబు అలాగే వెంకటేష్ సినిమాలు కూడా ఈ సంక్రాంతికి రాబోతున్నాయి. అందులో మూడో సినిమాగా ఈ హనుమాన్ సినిమా రాబోతుంది. ఈ సినిమాకు థియేటర్లు సరిగ్గా దొరకడం లేదు. ఇక్కడ థియేటర్ల విషయంలో ఈ నిర్మాత తంటాలు పడతా ఉన్నాడు. ఇక్కడ megastar chiranjeevi గారు ఇప్పుడు తన నిజాయితీని నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. దాసరి నారాయణరావు గారు ఉంటే పంచాయతీ చేసి ఈ సినిమాకి న్యాయం చేసేవాడు అనే విధంగా కథనాన్ని రాశాడు. అయితే ఇక్కడ వీడి ఉద్దేశం ఏంటంటే, ఇందులో chiranjeevi గారిని ఇరికించాలి, ఏదో విధంగా chiranjeevi గారిని అబాస్పాలు చేయాలి. ఇక్కడ ఒక్కటి megastar chiranjeevi గారు ప్రతిసారి చెప్తా ఉన్నారు, నేను ఇండస్ట్రీకి పెద్దగా ఉండను, ఇండస్ట్రీ బిడ్డగా ఉంటాను అని. అదే చేస్తూ ఉన్నారు. అనవసర విషయాల్లో వేలు పెట్టకుండా, అనవసర పంచాయతీలో తనను లాగద్దు అనేదే chiranjeevi గారు చెప్పేది. ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటాను, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ కార్మికుడు కూడా ఇబ్బంది వచ్చినా నేను అండగా నిలబడతాను, నా ఇంటి డోర్లు ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటాయి అని చెప్పేసి అంత క్లియర్గా chiranjeevi గారు చెప్పినప్పుడు మళ్ళీ chiranjeevi గారిని లాగాలని ఎందుకు చూడాలి? chiranjeevi గారు భుజం కాయాల్సిన సమయం వచ్చిందట. అంటే ఇక్కడే అర్థమవుతుంది వీడి మాస్టర్ గేమ్ ఏంటో. వీడి ఉద్దేశం అంతా ఒకటే, ఇందులో chiranjeevi గారిని లాగి తద్వారా మరికొన్ని కథనాలు అల్లి chiranjeevi గారిని అబాస్పాలు చేయాలి. వాస్తవానికి ఈ హనుమాన్ అనే సినిమాకి chiranjeevi గారి కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ. chiranjeevi గారు ఈ సినిమాని చాలా చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రేపు జరగబోయే ఆదివారం జరగబోయే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా megastar chiranjeevi గారు ముఖ్య అతిథి. ఇంకేం చేయాలి megastar chiranjeevi గారు? ఇలా chiranjeevi గారిపై కథనాలు రాసేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలి, అసలు మనం కడుపుకు అన్నం తింటున్నామా మరేమైనా తింటున్నామా? ఎంతసేపు megastar chiranjeevi పైన పడి ఏడవడం, ఆ విషయం కక్కడం తప్పితే మరేమైనా ఉందా? chiranjeevi గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు. వాటిపైన ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఈ వెబ్సైట్ వాడు ఇదిగో chiranjeevi గారి గొప్పతనం, ఇదిగో chiranjeevi గారు చేస్తున్న సహాయం అని చెప్పేసి ఒక్క ఆర్టికల్ అని వేశాడు, వేయడు. అంతెందుకు, మొన్న కరోనా టైంలో chiranjeevi గారు చేసినంత మంచి పనులు ఎవరైనా చేశారు? ఎంత సేవ చేశారు? వేల సంఖ్యలో ఆక్సిజన్ సిలిండర్స్ ప్రతి జిల్లాకు పంపించారు. అలాగే సినీ కార్మికుల కుటుంబాలకి బియ్యం, అలాగే మందులు, నిత్యావసర సరుకులు, ప్రతి ఇంటికి కొంత ఆర్థిక సహాయం. ఇంత చేసినా కూడా ఒక్కరోజు అంటే ఒక్కరోజు chiranjeevi గారి గురించి రాశారా? రాయలేదు.
chiranjeevi గారి గురించి చెప్పుకోవాలంటే కోకొల్లలు ఉన్నాయి. ఆయన చేసిన గుప్త దానాల గురించి చెప్పుకోవాలంటే నిజంగా రోజంతా పడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికీ chiranjeevi గారి ఇంటి నుంచి లక్షల రూపాయలు ప్రతిరోజు చెక్కుల రూపంలో ఎవరికో ఒకరికి వెళ్తూనే ఉంటాయి, ఆర్థిక సాయం రూపంలో. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా నిలబడే ఒక మంచి మనసున్న వ్యక్తి megastar chiranjeevi గారు. ఆయన బ్లడ్ బ్యాంక్ రూపంగా, I bank, ఇవి కాకుండా chiranjeevi గారు ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల నుంచే, అంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన మొదటి రోజుల్లోంచే ఆయన తోచిన సహాయం చేస్తూ వచ్చాడు. మద్రాసులో ఆయన ఇంటికి ఎవరొస్తే, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నాము మేము కొంచెం సహాయం చేయండి అంటే వాళ్ళకి వెనక ముందు ఆలోచించకుండా ఆయన సహాయం చేసిన సందర్భాలు కోకొల్లలు. అంతెందుకు, యముడికి మొగుడు సినిమా శతదినోత్సవం రోజున ఒంగోలు జిల్లాకు సంబంధించిన పత్తి రైతులు దాదాపు 25 మంది ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం చేశాడు ఆ 25 కుటుంబాలకు chiranjeevi గారు. ఇది ఎవడైనా రాశాడా? రాయరు. ఇలాంటివి మీకు కనబడవు. ఇవాళ chiranjeevi గారు ఎంతోమంది ఆయన ఇంటికి వచ్చి చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ పిల్లలకు సంబంధించి చదువులకు కానీ, అలాగే వాళ్లకు ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా అనారోగ్యంగా ఉండి ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు chiranjeevi గారు. ఆయన నమ్ముకొని ఉన్న ఫ్యాన్స్కి అయితే చెప్పలేనంత సహాయం చేస్తూ ఉన్నాడు. అంతెందుకు, మొన్నటికి మొన్న ఒక హాస్పిటల్ వారు chiranjeevi గారిని చీఫ్ గెస్ట్గా పిలిస్తే అక్కడ క్యాన్సర్కి సంబంధించిన ఒక అవగాహనకు సంబంధించిన ఒక స్పీచ్లో chiranjeevi గారు, నేను ఆ రోజున క్యాన్సర్కి సంబంధించి ఒక ముందుగానే నేను ఒక స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల నాకు చాలా ఉపయోగపడింది అని చెప్పేసి ఒక మాట మాట్లాడితే దాన్ని వేరే నెగిటివ్ కోణంలో chiranjeevi గారు క్యాన్సర్ బారిన పడ్డాడు chiranjeevi గారు అని చెప్పేసి chiranjeevi గారి పైన ఒక కథనాలు అల్లి మీరు chiranjeevi ఫ్యామిలీని అలాగే చాలామంది మెగా ఫ్యాన్స్ని ఆ రోజున ఒక తికమక పెట్టారు, ఒక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఇదేనా జర్నలిజం ఎథిక్స్? నేను ఆ రోజున జాగ్రత్త పడడం, నేను ఇవాళ మంచిగున్నానని చెప్పి chiranjeevi గారు ఇలా మీరు కూడా ఇలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పినందుకు ఇలాంటి నెగిటివ్ కథనాలు రాయడంలో మొదట ఉంటాడు వీడు. ఆ రోజున ఆయన చెప్పింది, సినీ కార్మికులకు కూడా ఈ క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ కూడా మీరు చేస్తే దానికి నేను నా వంతు కూడా నేను 50% నేను డబ్బులు పెడతాను, మీరు కూడా అంటే కొలాబరేట్ అయ్యి ఇద్దరం కలిసి సినీ కార్మికులకు ఉచితంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించండి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా వెంటనే ఒప్పుకున్నారు. వెంటనే chiranjeevi గారు బ్లడ్ బ్యాంక్లో ఈ క్యాన్సర్కి సంబంధించి అటు సినీ కార్మికులకు అలాగే చాలామంది జర్నలిస్టులకు ఉచితంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేశారు. దీనిపైన కథనాలు రాశారా? దీనిపైన ఒక్క ఆర్టికల్ రాశారా? chiranjeevi గారు చాలా మంచి పని చేశారని రాయరు. ఎంతసేపు chiranjeevi గారిని అబాస్ పాలు చేయాలి, chiranjeevi గారిని నలుగురిలో chiranjeevi గారిని హేళన చేయాలి, chiranjeevi గారు చూసారా ఇగో ఇలాంటి సమయంలో chiranjeevi గారు అండగా లేడు, chiranjeevi గారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన బాగోగులు చూస్తానన్నాడు, పెద్దరికం వహిస్తానన్నాడు. కానీ chiranjeevi గారు ఏంటి, ఈ హనుమాన్ సినిమాకి థియేటర్లు దొరకకపోతే chiranjeevi గారు పట్టించుకోవట్లేదంటే? అయినా నాకు అర్థం కాదు, ఇలాంటి విషయాలు చూసుకోవడానికి ప్రొడ్యూసర్ కౌన్సిల్ అలాగే ఫిలిం ఛాంబర్ ఉంది. వాళ్ళు కదా ఈ పంచాయతీ చేయాల్సింది. chiranjeevi గారికి ఏం పని? ఇక్కడే అర్థమవుతుంది నీ దరిద్రపు గుట్టు ఆలోచనలు, వంకర బుద్ధి. ఇకనైనా మెగా ఫ్యామిలీ మీద పడి ఏడవడం ఆపి వాస్తవాలు రాయడం నేర్చుకో.